జాబులు లేని జాబ్ క్యాలెండర్ ఎందుకని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భోగి మంటల్లో జాబ్ క్యాలెండర్ దగ్ధం చేశారు. గత 15 ఏళ్లుగా యువనేత కాకర్ల తిరుమల నాయుడు భోగి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందు. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క కాన్సెప్ట్ లో వెళుతున్నారని, ఈసారి జాబ్ లేని జాబ్ క్యాలెండర్ ఎందుకని ప్రశ్నిస్తూ జాబ్ క్యాలెండర్ను భోగి మంటల్లో దగ్ధం చేస్తున్నట్టు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుమల నాయుడు తదితరులు హాజరయ్యారు.
ముందస్తు భోగి అనేది నాకు తెలిసి ఒక 10-15 సంవత్సరాలుగా ఇక్కడ తెలుగు యువత నాయకుడు విద్యార్థి దశ నుంచి కూడా ఆయనే చేస్తున్నాడు. మా తిరుమల నాయుడు గారు చాలా చక్కగా చేస్తాడు, ఒక్కోసారి ఒక్కొక్కటి. ఈసారి జాబులు లేని జాబ్ క్యాలెండర్ ఎందుకు అనేది ఒక మంచి కాన్సెప్ట్తో పెట్టాడు. ప్రతిసారి ఆయన పెట్టేటటువంటి భోగి మంటల్లో ఒక మంచి కాన్సెప్ట్ ఉంటుంది. ఈరోజు కూడా మంచి కాన్సెప్ట్, జాబులు లేవు జాబ్ క్యాలెండర్. మరి ఇంకా చూస్తే ఈ రాష్ట్రంలో ఏది కూడా పనికొచ్చే వస్తువు లేదు. అంటే రేపు భోగి పండుగలో ప్రజలు అన్నీ తగలబెట్టాలి, ఏ జీవో పనికొచ్చేది లేదు. తను చేసే రాజకీయాలు, తను ఇంట్లో నుంచి బయటికి రాడు, అదేం షాడిస్టో అర్థం కాదు. అసలు జనంలో పండక్కి కొంతమంది అయితే పండగలు చేసుకోవడం ఆపేశారు, పిండి వంటలు మానేశారు, రేట్లు పెరిగిపోయినాయి, నూనె పెరిగిపోయింది, గ్యాస్ పెరిగిపోయింది, పప్పు పెరిగిపోయింది, నిత్యావసర సరుకు పెరిగిపోయినాయి, కరెంటు పెరిగిపోయింది, ఇంటి పన్నులు పెరిగిపోయినాయి. ఏ కూడా కొంతమంది భోగి అసలు ఈ సంక్రాంతి చేసుకునే పరిస్థితి లేదు. హిందువులకి సంక్రాంతి అంటే ఒక మహా పండుగ. అటువంటి పండుగ దూరమైన పరిస్థితి వచ్చింది ఈనాడు. ఎవరి వల్ల? జగన్మోహన్ వల్ల. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక పనికిమాలిన వ్యక్తే. మనం పనికిమాలిన సామాన్లు, అదే రకం పనికిమాలిన జీవోలు ఎలా భోగిమంటలు వేయమంటున్నామో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పనికిమాలిన వ్యక్తి. అతను యూజ్లెస్ మనిషి. ఆయన ఏం చేయాలో ప్రజలే నిర్ణయించుకోమని ప్రజలు కోరుతున్నా.